మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చున్నారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని, ఎన్నో మేలులు, ఉపకారాలు, ఊపిరిని, జీవాన్ని ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మనం బతికున్నామంటే కేవలం దేవుని యొక్క దయ, దేవుని యొక్క కృప. ఏకూనే ఈరోజు దేవుడు పరిశుద్ధ ఆత్మ ద్వారా ఏ మాటలతో అయితే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలతో మన హృదయాలు వెలిగించుకొని రోజంతా ప్రభు యొక్క కృపలో మనం దేవుని పిల్లారా నెమ్మదిగా ఉందాం. చూడగలిగితే దినవృత్తాంతం గ్రంథం మొదటి గ్రంథము 16 అధ్యాయం 27వ వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిన ఉన్నవి, బలమును సంతోషము ఆయన యొద్దనే అన్నాడు. జీవము కలిగిన దేవుని పిల్లలారా, మనం చూడగలిగితే ఒక మాట చెప్తున్నాడు, ఘనత ప్రభావములు ఆయన సన్నిధానములో ఉన్నాయంట దేవుని పిల్లలారా. అంటే మనం భూమి మీద ఏది చేసినా దేవుని పిల్లారా, అంటే శరీర సంబంధంగా మనల్ని ఎవరన్నా పొగిడినా కూడా, మనల్ని ఎవరన్నా ఘనపరిచినా అది ఎలా ఉంటుందంటే మనం వారికి మేలు చేసినప్పుడే ఆ ఘనత పొగడత అనేది ఆ కాసేపు మనకు ఉంటుంది. తర్వాత దేవుని పిల్లారా కొద్ది రోజులకి అది కనపడదు, మాయమైపోయింది అని చెప్పుకున్నాం. కానీ దేవుడిచ్చే ఘనత ప్రభావం ఎలా ఉంటాయంటే శాశ్వత కాలం ఉండే దేవుని పిల్లలు. అంటే మన తరాలు గడిచిపోయినప్పటికీ కొన్ని తరాలు మనం చేసినవన్నీ కూడా జ్ఞాపకార్థంగా ఉంటాయి. అందుకనే బైబిల్లో కూడా మనం చూడగలిగితే దేవుని పిల్లరా, యేసుక్రీస్తు వారు ఏమంటే పునరుత్థానానికి ముందు ఒక ఆమె ఒక అత్తర సీసా తీసుకొచ్చి ఆయన నెత్తిన పోసినప్పుడు శిష్యుల్లో ఒక అత్తను అంటాడు, ఏమమ్మా ఇది అమ్మి పేదలకు ఇవ్వచ్చు కాదంటే, ఆమె నా పునరుత్థానమునకు ముందు ఈ కార్యము చేసినది కనుక ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడుతుందో ఆమె చేసిన ఘనకార్యం ఎక్కడ ప్రకటింపబడింది అని రాయబడింది దేవుని పిల్ల. అంటే మనము ఈ లోక సంబంధంగా ఘనులుగా ఎంచబడాలంటే మనుషుల చేతుల్లో అది కొంచెం కాలమే, కానీ దేవుడిచ్చే ఘనత అది మన యొద్ద నుంచి ఎవరు తీసివేయలేరు, శాశ్వత కాలం ఉన్నది. అందుకని ఏమన్నాడంట, ఘనత ప్రభావములు ఆయన సన్నిధానం ఉన్నాయి, బలము సంతోషము ఆయన ద్వారా వచ్చేదైతే అది నీకు శాశ్వత కాలం ఉంటుందని చెప్తున్నాడు దేవుని పిల్లల. కనుక ఆ బలము సంతోషము ఆ ఘనత మనం భూమి మీద పొందేవారుగా ఉండునట్లు ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఘనత ప్రభావములు నీ సన్నిధానంలో ఉన్నాయ్యా. బలము సంతోషం నీ దగ్గర నేను ఇచ్చేవి తండ్రి. అవి మేము పొందిన వారైనా తండ్రి, నిత్యము నీ రెక్కల చాటునన్న తండ్రి దాగిన వారమై నీకు మహిమ ఘనత ప్రభావాలు చెల్లించే వారిగా మా జీవితాలు ఉన్నట్టు కృప చూపమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే నీ సన్నిధానంలో వాళ్ళ అవసరాల నిమిత్తం మోకరించి ప్రార్థన చేస్తున్నారు తండ్రి, వారి మనవలు ఆలకించిన తండ్రి ఆ బిడ్డలకు మారుమూడు సురక్షణిచ్చి తగిన సహాయం ఇచ్చి సంతోషపెట్టమని నీ కుమారుడు మా రక్షకుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.